ఇష్టంతో చేస్తే ఏ పని అయినా కష్టంగా అనిపించదు అంటారు కదా! అదే అండి. చాలా వరకు పూజలు చేయాలి అన్నా, వ్రతాలు చేయాలి అన్నా, ఇంట్లో పని అన్నా కానీ చాలా వరకు బద్దకిస్తూ ఉంటాం కదా! అలా బద్దకించే పని లేకుండా ఏ పనినైనా ఇష్టంతో చేస్తే అది కష్టంగా అనిపించకుండా చాలా సునాయాసనంగా ఉంటుంది. హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ శుక్రవారం నా పూజా రొటీన్ ఎలా ఉంటుంది, ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ పూజన, అయ్యో అంత మార్నింగే లేయలేకపోతున్నాము, బద్దకిస్తున్నాము, మార్నింగ్ అంతా పని చేసి మళ్ళీ ఉదయాన్నే లేచి వర్క్ చేయాలా, ఉదయాన్నే వర్క్ స్టార్ట్ చేసినా కానీ అది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేలోకి పూర నైట్ అయిపోతుంది అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఈరోజు సింపుల్గా వర్క్స్ అన్నిటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో మన విఎస్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఎర్లీగా మనం లేయాలి అంటే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎర్లీగా పడుకోవాలి. ఎర్లీగా పడుకోవటం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో ఎర్లీగా లేవటం కూడా అంతే త్వరగా అలవాటు చేసుకోగలము. మనం చేసుకుంటే పనిని ముందుకి కొంచెంగా నెట్టేసి ఆ తర్వాత పనిని చేసుకున్నట్టయితే త్వరగా పడుకోగలము. చాలా వరకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మొబైల్స్ చూస్తూ, టీవీ చూస్తూ టైంను స్పెండ్ చేస్తూ ఉంటాము. అలా ఎక్కువ టైం వాటికి స్పెండ్ చేయకుండా మనము ఇంట్లో చేసుకునే పనులకు స్పెండ్ చేసామనుకోండి, పని త్వరగా అయిపోతుంది, త్వరగా పడుకోవచ్చు. ఫోన్ చూడటానికంటూ ఒక టయాన్ని కేటాయించుకుంటూ మిగతా టైం మొత్తాన్ని పనికి కేటాయించినట్లయితే పనికి పని అవుతుంది. అలానే ఇంట్లో వర్క్స్ అన్నిటినీ చేసుకోవచ్చు. పూజ విషయానికంటారా, అన్ని పనులు ఇంట్లో వంట పని, ఇంటి పని అన్నీ చేసుకుంటూ ఉంటాం. కానీ పూజ విషయానికి వచ్చేలోకి అయ్యో ఇంత పెద్ద పని చెయ్యాలా అని అనుకుంటాం. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకున్నారా మీరు ఎప్పుడైనా కానీ? మనము ఈ స్థాయిలో ఉన్నాము, ఈ రేంజ్లో ఉన్నాము అంటే దానికి కారణం ఎవరు? ఆ భగవంతుడే అని చెప్తాం కదా. ఆ భగవంతుడి పూజ చేయటానికి అంత నెగ్లిజెన్స్ ఎందుకండి? ఇంట్లో పని మొత్తాన్ని చేసుకుంటూ పూజ చేయటానికి మాత్రం చాలా వరకు నెగ్లిజెన్స్గా ఫీల్ అవుతుంటాం. అలా ఫీల్ కాకుండా ఉండాలి అంటే ఉదయాన్నే ఒక half an hour one hour ముందే లేచి ఆ తర్వాత ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంట్లో దీపారాధన చేసుకున్నామనుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో పని అవుతుంది, అలానే పూజ పని అవుతుంది. అన్నీ ఇచ్చిన భగవంతునికి ఒక పూజతో పరవశం చేసుకోవాలి అనుకుంటే ఇలా చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచి ఆ భగవంతునికి పూజ చేసుకోవటంలో తప్పేమీ లేదు కదా. సో అందుకోసమే ఈరోజు నేను మీ అందరి కోసం ఇది ఒక మంచి మోటివేషనల్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోగా ఉంటుంది అని మన విఎస్ అందరికీ ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు శుక్రవారం కదా. శుక్రవారం నేను పూజని ఎలా ఆచరిస్తాను, ఏంటి ద్వార పూజని ఎలా ఆచరిస్తాను, తులసి కోట దగ్గర పూజని ఎలా ఆచరిస్తాను అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా నచ్చుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ మీరు ఇచ్చే లైక్ అనేది ఉంటుంది కదా, అది నాకు ఒక మంచి బూస్టింగ్ లాగా ఉంటుంది. వీడియోని చూసిన వారు నచ్చితే తప్పకుండా లైక్ చేయటం అస్సలు మర్చిపోకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. శుక్రవారం అనంగానే ఎవ్రీడే రొటీన్గా కాకుండా కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాను. దానికోసం ముందుగా ద్వార పూజను అలానే తులసి కోట దగ్గర పూజనైతే చేసుకునేసి ఇంటి ముందు చక్కగా ముగ్గునైతే పెట్టుకుంటాను. ఈరోజు కొంచెంగా వర్షం పడిపోయింది, అందుకోసమే ఈరోజు ముగ్గు వేయటం అన్నిటికంటే వెనక ముగ్గు వేయటంకి స్టార్ట్ చేశాను. ముందుగా ద్వార పూజనైతే పూర్తి చేసుకునేసి ఆ తర్వాత ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకుంటున్నాను. సో మొత్తం కంప్లీట్గా చల్లగా ఉంది కదా, సో నిదానంగా ముగ్గు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొంచెం నిదానంగా పూజ చేసుకుంటున్నాను. లేకపోతే ఎర్లీ మార్నింగే పూజ అనేది పూర్తయిపోతుంది. మాకంటూ ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవటానికి ఈ ప్లేస్ మాత్రమే ఉంది. గడప దగ్గర ముగ్గు వేశాననుకోండి, ఆ ముగ్గు ఏమవుతుంది అంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు బాగా పిల్లలు తొక్కేస్తూ ఉంటారు. అలా తొక్కితే ముగ్గుననేది అస్సలు మంచిది కాదు. ముగ్గును మనం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి గడప ముందు అలా ముగ్గు అయితే వెయ్యను. ఎక్కడైతే దీపాలు వెలిగించుకుంటానో ఆ ప్లేస్లో మాత్రమే ముగ్గు అనేది వేసుకుంటాను. మిగతా ప్లేస్లో ఎక్కడ కూడా ముగ్గును అనేది వెయ్యను. చాలామంది యూట్యూబర్స్ కానీ చాలామంది వీడియోస్లో చూస్తూ ఉంటాను, ముగ్గు అనేది ద్వారానికి లోపలికి కూడా వెళ్లకుండా ముగ్గు అనేది వేస్తారు. అది ఎలా వేస్తారు, ఇంట్లోకి ఎలా వెళ్తారు, బయటికి ఎలా వస్తారు, పిల్లలు ముగ్గును తొక్కుతారా లేదా అనేది కూడా అనిపివ్వదేమో, నాకు అర్థం కాదు. సో అలా ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే అలా వేసేటప్పుడు మీరు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ముగ్గు వేస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను కూడా తెలుసుకునేసి ద్వారం దగ్గర ముగ్గు వేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. అలా నేను కూడా ద్వారం దగ్గర ముగ్గు వేసుకోవటానికి ట్రై చేస్తాను. ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకునేసి తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించుకున్నాను. ఇలా చక్కగా ఇంటి ముందు కమలం ముగ్గును చూస్తూ అలా ఉండిపోయాను. ఇప్పుడు ధనుర్మాసం కదా, ఎంత బాగా ముగ్గులు వేస్తారంటే అంత బాగా ముగ్గులు వేస్తారు, గీతల ముగ్గులు. కానీ నాకు ఎక్కువగా చుక్కలు పెట్టే ముగ్గులు, గీతల ముగ్గులు అంటే చిన్న ముగ్గులు ఇలానే వస్తాయి. సో వచ్చిన ముగ్గులనే అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటాను నేను. సో ఇలా ద్వార పూజ మొత్తం పూర్తయిపోయింది. తులసికోట దగ్గర కూడా పూజ అనేది పూర్తయిపోయింది. ఇక ఇంట్లో పూజను అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు ఎస్పెషల్గా పీఠము ఇలా ఏమీ ఏర్పాటు చేసుకోను. నేను శుక్రవారము, మంగళవారం ఇలా యాక్చువల్గా పూజ గదిలోనే పూజను అనేది చేసుకుంటాను. ఏవైనా ప్రత్యేకమైన పూజలు, పెద్ద పెద్ద పూజలు చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే పీఠంను ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది ఏర్పాటు చేసుకుంటాను. పూజ గదిలో కూడా పుష్పాలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి పూజకు మొత్తాన్ని సిద్ధం చేసేసి పెట్టుకుంటాను. ఈరోజు ప్రత్యేకించి శుక్రవారం రోజున కామాక్షి దీపాన్ని కానీ ఉప్పు దీపాన్ని కానీ వెలిగించుకుంటాను. సో ఉప్పు దీపాన్ని, కామాక్షి దీపాన్ని వెలిగించుకోవటం కోసం ముందుగానే పీఠంలాగా నేను పూజ గదిలోనే ఇలా చక్కగా ఏర్పాటు చేసుకునేసి దీపారాధన అనేది చేసుకుంటాను. కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు శుక్రవారం రోజున ప్రత్యేకించి కామాక్షి దీపం కింద బియ్యంను కానీ ఏవైనా పోసుకునేసి నేను కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను.
ఒక్కోసారి కామాక్షి దీపాన్ని అలానే ఓన్లీ ప్లేట్ పెట్టేసి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటాను. సో వెలుగుతున్న దీపాలకు దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలలో పుష్పాక్షంతలను సమర్పిస్తాను. ఇలా చక్కగా దీపారాధన చేసుకునేసి శుక్రవారం ఎస్పెషల్గా నైవేద్యం చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఏమీ పెట్టుకోకుండా ఇంట్లో ఏవైనా నైవేద్యంగా ఉన్నాయి అనుకోండి, బెల్లం కానీ పటిక బెల్లం కానీ దేవునికి నైవేద్యంగా పెట్టవలసినవి ఏవైనా ఉంటే వాటిని దేవునికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటాను. అలానే శుక్రవారం, మంగళవారం ఇలా వచ్చింది అంటే పూజ గదిలో కూడా కొంచెం ప్రత్యేకంగా పూజను అనేది చేస్తూ ఉంటాను కాబట్టి కామాక్షి అమ్మవారిని కూడా పూజ గదిలో ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి కూడా ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పిస్తాను. శుక్రవారం రోజున ప్రత్యేకించి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా సిద్ధం చేసుకుంటాను. దేవతామూర్తులకు కర్పూరంతో హారతిని ఇచ్చి దేవతామూర్తులకు కర్పూర హారతిని ఇస్తాను. ఇలా కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత కిచెన్లో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకున్నాం కదా, అన్నపూర్ణాదేవికి కూడా కిచెన్లో మనము ఏ విధంగా అయితే ప్రతిష్ఠించుకున్నామో పూజ గదిలో పూజను ఏ విధంగా ఆచరిస్తానో కిచెన్లో అన్నపూర్ణాదేవి దగ్గర కూడా యాస్టిస్గా అదే విధంగా పూజను ఆచరించి పూజ అనేది చేసుకుంటాను. ఈ విధంగా శుక్రవారం రోజున సింపుల్గా చక్కగా పూజను అనేది ఆచరిస్తాను. టైంను కొంచెం ముందుకు జరుపుకునేసి పూజను అనేది చేసుకున్నట్లయితే ప్రశాంతంగా పూజను అనేది ఆచరించవచ్చు. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతోటి ఉండవచ్చు. శుక్రవారం రోజు పూజ నాది ఇలా ఉంటుంది. మీ పూజ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో తెలపండి.